Every Sunday, every every time నువ్వు బైబిల్ చదవడం అనేది, ఎవ్రీ టైం నువ్వు ఎవ్రీ సండే నువ్వు చర్చికి రావడం అనేది ఏంటి అంటే దేవుడు నీకు ప్రత్యక్షం అవ్వడము, వాక్కు ద్వారా ప్రత్యక్షం అవ్వడము, ఆయన ప్రేమ ద్వారా నీకు ప్రత్యక్షం అవ్వడము, ఆయన నిన్ను నిరుత్సాహంలో ఉంటే ఉత్సాహపరచడము, ధైర్యం కోల్పోతే ధైర్యపరచడము. ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నాడంటే ఆయన నిన్ను ఒక నాయకునిగా, నాయకురాలిగా చేయాలని ఆయన ఆశ కలిగి నిన్ను రక్షించి ఉన్నాడు. అందుకనే నీకంటే ముందు త్వరపడి ఆయన వచ్చాడు ఈ భూమి మీదకి. నువ్వు పుట్టకముందే ఆయన నీ కొరకు ఈ భూమి మీద పుట్టి, నువ్వు పుట్టిన తర్వాత కలిగే ప్రతి వ్యాధి, ప్రతి రోగమును నువ్వు పుట్టకముందే, వ్యాధి రోగం అనేది నీకు తెలియకముందే ఆయననే వ్యాధిగ్రస్తుడయ్యాడు, శాపగ్రస్తుడయ్యాడు, వ్యసనాక్రాంతుడయ్యాడు, సొగసైనను స్వరూపమైనను లేనివానిగా చేయబడ్డాడు. నువ్వు పుట్టకముందే తొందర ఉంది దేవునికి, పరలోకానికి తీవ్రత ఉంది, తొందర ఉంది నీ కొరకు పని చేయడానికి. నువ్వు పుట్టకముందే నీ కొరకు పని చేసిన పరలోకము, నువ్వు పుట్టకముందే నీ కొరకు ఈ భూమి మీద పుట్టిన యేసుక్రీస్తు, నువ్వు పుట్టిన తర్వాత ఆయనను తెలుసుకొని నువ్వు ఏమి కావాలని ఆయన కోరుకుంటున్నాడు అంటే నువ్వు ఒక నాయకునిగా, నాయకురాలు అవ్వాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకనే యేసుక్రీస్తు తన శిష్యులతో అన్నారు, మీరు లోకానికి వెలుగు అన్నాడండి. లోకానికి వెలుగు అంటే అర్థం ఏంటంటే మీరు లోకంలో నాయకులుగా ఉంటారు, లోకంలో నాయకులుగా ఉంటారు, మాస్టర్స్గా ఉంటారు, కింగ్స్గా ఉంటారు, ఏలుబడి చేసే వ్యక్తులుగా ఉంటారు. మనుషులు మిమ్మల్ని ఆశ్రయిస్తారు. చీకట్లో ఉన్నవారు వెలుగు యొద్దకు వచ్చి ఆ వెలిగింపబడిన జీవితాన్ని కోరుకుంటారు. యేసుక్రీస్తు మరి చేపలు పట్టే వాళ్ళని మనుషులు పట్టే జాలరిగా చేశాడు. ఇది చేయడానికి ఆయన చాలా తీవ్రంగా ఉన్నాడు. ప్రభుకు స్తోత్రం, ప్రభుకు మహిమ కలుగును గాక. ఇక్కడ మోషే జీవితాన్ని మనం చూస్తూ ఉన్నాము. మోషే ఫెయిల్యూర్ అయినటువంటి వ్యక్తి, మోషే భయము కలిగినటువంటి వ్యక్తి, మోషే తనలో ఉన్న ఉత్సాహాన్ని, తనకున్నటువంటి రోషాన్ని అంతా వదిలేసి ఒక నార్మల్ పర్సన్గా జీవించడం ప్రారంభించాడు. మనం కూడా మన క్రైస్తవ జీవితంలో కష్టాలు, శ్రమలు, శోధనలు వస్తున్నప్పుడు మనం ఏం చేస్తామంటే, ఉదాహరణకు ఒక వ్యక్తికి దయ్యం పడితే పో సైతానా అంటే రాత్రికి ఆ సైతాను కలలోకి వచ్చి వాళ్ళను వదిలి నిన్ను పట్టుకున్నట్టుగా నీకు అనిపిస్తే, ఈ సైతాన పోవడం వద్దు, ఏమొద్దు, అది ఉంటే ఉండని నాకెందుకు, వాని జోలి నాకెందుకు అని యేసునామము అని స్తుతించడానికి వాడుకుందాం. కానీ అదే యేసునామంలో స్వస్థత, అదే యేసునామంలో దయ్యాలను వెళ్ళగొట్టడము, ఇంత రిస్క్ కలిగిన జీవితాన్ని జీవించి మరి బాల్ను గోడకేసి కొడితే అది రిటర్న్ వచ్చి నాకే కొట్టుకున్నట్టుగా, నేను సైతాన్ని వెళ్ళగొడితే వాడు వచ్చి నన్ను వెళ్ళగొడుతూ ఉంటే వాడు నా డబ్బులను, నా ఆరోగ్యాన్ని, నా కుటుంబాన్ని అన్నిటిని దొంగలిస్తూ ఉంటే, నువ్వు దయ్యాన్ని వెళ్ళగొట్టినందుకే వాడొచ్చి నిన్ను వెళ్ళగొట్టాడని దైవజనులు ప్రవచిస్తూ ఉంటే, ఇటువంటి జీవితము ఎందుకు అని నార్మల్గా చర్చికి వచ్చామా, వెళ్ళిపోయామా? ఇలాంటి క్రైస్తవ జీవితంతో ఎటువంటి ఎమోషనల్ లేకుండా, ఎమోషన్ లేకుండా, ఎటువంటి స్పిరిచువాలిటీ లేకుండా, ఎలాంటి ఉత్సాహం లేకుండా, ఎలాంటి తీవ్రత లేకుండా, ఎలాంటి పవర్ అనేటువంటిది లేకుండా, ఎలాంటి ప్రేమ అనేది లేకుండా క్రైస్తవునిగా పుట్టినందుకు, బాప్తీసం పొందినందుకు, నేను క్రైస్తవునిగా చర్చికి వచ్చి క్రైస్తవునిగా నేను బైబిల్ చదివి అలా ఉంటే చాలు అని కాంప్రమైజ్ అయి జీవిస్తున్నటువంటి స్థితి ఈరోజు నువ్వు కలిగి ఉంటే ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నేను నిన్ను వేల మందిగా చేయాలని ఆశపడుతూ ఉన్నాను.